అమ్మా ఎలాగా చేపలు ఇవి? పావు కిలో అయితే 150 రూపాయలమ్మా. ఏంటి చేపలు ఇవి? బొమ్మిడీలా? బొమ్మిడీలు. ఈ సావిడీలు
చావడాలు కూడా అంతే.
150, 200 పావు కేజీ 150. ఇవమ్మా
అయ్యి అంతే 150.
150. ఇవన్నీ కూడా. ఇవి మెత్తళ్ళు అన్ని 150 పావు కేజీ.
మొత్తాడు రొయ్య మొత్తం.
ఓకే బాబా, ఎలాగా రేట్లు చేపలు?
ఇది తప్ప 100 అన్న పావు కిలో 150.
ఆహా, ఇది తప్పించే, ఇదిని అది ఇది తప్పించి.
ఇవి తప్పించి
ఇవి ఎంత?
పావు కిలో 200.
200. ఈ పావు కిలో 200లోనే కనమయన్ని 150 రూపాయలు. ఇవి 150 రూపాయలు అంటే, ఇవి 150 రూపాయలు అంట. ఇవి 200, ఇవి 200, ఇవి 150 రూపాయలు. ఓకే. ఎలా తీసుకున్నారు అమ్మాయి? ఎలా తీసుకున్నారు? రొయ్యలు, ఎండు చేపలు, రొయ్యలు మెత్తలు 20 రూపాయలకి పెట్టారు. ఓకే. ఎలాగా ఇది?
50 గ్రాములు 30.
50 గ్రాములు 30 రూపాయలు. ఇది 30. అవి?